ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున మీ అందరికీ వందనాలు. దేవుడు అందరినీ ఆశీర్వదించునుగాక. ప్రియులారా, బాగున్నారా? ప్రతిరోజు వ్యక్తిగత ప్రార్థన, కుటుంబ ప్రార్థన కలిగి ఉన్నారా? సంఘ క్రమానికి అన్ని కోడికలకు క్రమంగా సమయానికి వెళ్తున్నారా? అట్లయితే దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవిస్తాడు. దేవుని వాక్యములో ప్రభు రాసి ఉన్నాడు, నన్ను నమ్మిన వారిని, నన్ను అనుసరించు వారిని అన్ని విషయాల్లో నేను ఆశీర్వదిస్తాను. అబ్రహాము దేవుని నమ్మినాడు, అది నీతిగా ఎంచబడింది. అబ్రహాము దేవుడు చెప్పినట్టుగా చేసినాడు, అన్ని విషయములలో దేవుడు అతన్ని ఆశీర్వదించినాడు. కనుక ప్రభు సన్నిధిలో ఉన్నటువంటి మనందరము కూడా దేవుని పిల్లలంగా దేవుని ఆరాధిస్తూ, ఘనపరుస్తూ, మహింపరుస్తూ ఉంటే దేవుడు మనల్ని బహుగా దీవించి ఆశీర్వదిస్తాడు. ప్రభు చెప్పినట్టు మనం చేయడం ద్వారా మనకు, మన కుటుంబానికి, మన పిల్లలకు ఎంతో మంచిది. అలాంటి కృప దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందామా దేవుని సహాయం కొరకై? మమ్మల్ని మిక్కిలి ప్రేమిస్తున్న మా ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రభువా, మరొక దినం ఈవిగా మాకు అనుగ్రహించినందుకై స్తోత్రాలు. ప్రభువా, మీరిచ్చిన సృష్టిని బట్టి నీకు స్తోత్రాలు. మీరిచ్చినటువంటి దేహాన్ని బట్టి నీకు స్తోత్రాలు. మీరిచ్చిన కుటుంబాన్ని బట్టి నీకు స్తోత్రాలు. మీరిచ్చిన రక్షణ బట్టి స్తోత్రాలు. మీరిచ్చిన సంఘమును బట్టి స్తోత్రాలు. మీరిచ్చిన వాక్కును బట్టి నీకు స్తోత్రాలు. మీరిచ్చిన సేవకులను బట్టి నీకు స్తోత్రాలు. తండ్రి, పొందబోతున్న పరలోకమును బట్టి, పరలోక పౌరత్వాన్ని బట్టి నీకు స్తోత్రాలు. ప్రభువా, అన్నపానములిచ్చి, ఆరోగ్యమిచ్చి, సజీవ లెక్కలు ఉంచి మమ్మల్ని కృపలో కాచి కాపాడి సంరక్షించి దీవిస్తున్నందుకై స్తోత్రాలు. ఈ రీతిగా మా జీవితంలో నువ్వు చేస్తున్న ప్రతి నీ కార్యములను బట్టి నీకు స్తోత్రాలు. ప్రభువా, ఇచ్చినటువంటి ప్రతి దాన్ని బట్టి వేలాది కృతజ్ఞతా స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభువా, ఈరోజు కూడా ఈ వాక్యం చెప్పే భాగ్యము నీ దాసునికి, వినే భాగ్యము నా ప్రియ సహోదరి సహోదరులు దయచేసినారు. వినట వలన విశ్వాసం కలుగుతుంది, చెప్పుట వలన తండ్రి నీ చిత్తము నెరవేర్చిన వారమవుతాం. కనుక వినేటువంటి వినగలని చెవిని గ్రహించే మనసు నెమ్మటి హృదయాన్ని బిడలకును చెప్పే తండ్రి జ్ఞానము, తెలివి, బుద్ధి, వివేకము, ఆరోగ్యము, శక్తి, బలము తండ్రి నీ సేవకునికి దయచేయండి. ప్రభువా, ఇద్దరము నీ పిల్లలమే తండ్రి. వినువారు నీ పిల్లలే, చెప్పేవారు నీ పిల్లలే. మాదంటూ ఏది లేదు నాయన, సమస్తము మీదే, వాక్యం మీదే, సమయం మీది ప్రభా, రక్షణ మీది ప్రభా, ఈ యొక్క తండ్రి prarthana tv మీది ప్రభా, సకల మానవులు మీ వారే, సకల పరిస్థితులు, కాలము, సమయములు అన్ని మీ స్వాధీనములు ఉన్నాయి. అందును బట్టి నీకే స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. వచ్చిన బిడ్డలను బట్టి నీకు స్తోత్రాలు నాయనా. ఇప్పుడు తండ్రి వాక్య పరిచర్యలు తోడైనండి. ప్రతి కుటుంబాన్ని దర్శించండి, ప్రతి వ్యక్తిని దర్శించండి, ప్రతి సంఘమును దర్శించండి, ప్రతి సమాజమును దర్శించండి. నీ బలమైన కార్యమును జరిగించి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందుమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ఈరోజు మన అంశం, మానవుడు పాపము చేయగలడు, పాపము తీసివేసుకోలేడు. మానవుడు పాపము చేయగలడు కానీ తీసివేసుకోలేడు. అయితే ఆ తీసివేసేవాడు ఎవరు? ఆ తీసివేసేవాడు యేసు ప్రభువే అని నేను నమ్మినాను. అదేమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. పరిశుద్ధ గ్రంథములు మనం చూడగలిగినట్లయితే లేఖనం ఇలా వ్రాయబడి ఉంది. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారని లేఖనములో మనం చూడగలుగుతాం. ఏ భేదము లేదు, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు. ప్రియులారా, ఏ భేదము అనగా కుల భేదము కానీ, జాతి భేదము కానీ, భాషా భేదము కానీ, రంగు భేదము కానీ, స్త్రీ అని కానీ పురుషుడని కానీ, తర్వాత ఈ లోకములో భూమి మీద ఎవరైనా చిన్న పెద్ద సకల మానవులు కూడా పాపులు అని లేఖనం రాయబడి ఉంది. ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై వచనములో, పాపము చేయక మేలు చేయుచు నీతిగా బ్రతుకు నరుడు ఒక్కడును లేడు అని రాయబడింది. పాపము చేయక మేలు చేయుచు నీతిగా బ్రతుకు నరుడు ఒక్కడు కూడా లేడు. అవును ప్రియులారా, ఈ మానవులందరూ కూడా ఏ పాపము చేయకుండా ఈ భూమి మీద నేను బ్రతుకుతున్నానని చెప్పిన తర్వాత మనుషుడు ఈ భూమి మీద ఎవరూ లేరని మనము దేవుని గ్రంథములో చూడగలుగుతున్నాం. దేవుని వాక్యములో రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం పద్నాలుగు, పదైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై రెండు వచనాలు మనం చూసినట్లయితే, నా యందు పాపము నివసించుచున్నది, అందుకే నేను మేలైనది చేయవలని కోరిక నాకున్నది కానీ దాన్ని చేయలేక చేయకూడనిదే నేను చేస్తున్నాను. నా యందు నివసించు ఒక పాపమున్నది, దానివల్ల నేను ఇలా చేస్తున్నాను అన్నాడు. అంటే ప్రతి మనిషి యందు పాపము నివసించుచున్నది, ప్రతి మనిషిలో పాపమున్నది, ప్రతి మనిషి పాపము చేస్తున్నాడు. పాపము చేయక మేలు చేయుచు నీతిగా బ్రతికే నరుడు ఒక్కడు కూడా లేడు. అందుకే ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి అందరూ పాపం చేసి ఉన్నారు అని లేఖనం చెప్తుంది. మరి పాపానికి ఏముంటుంది? శిక్ష ఉంటుంది. పనికి వెళితే ఉంటుంది, కూలి ఉంటుంది. బడికి వెళ్తే ఉంటుంది, చదువు ఉంటుంది. అలాగే మానవుడు చేసిన పాపమును బట్టి మానవునికి శిక్ష ఉందని లేఖనములో దేవుడు సెలవిస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథములో రోమీయులకు రాసిన పత్రికలో లేఖన మూడవ అధ్యాయంలో లేఖనం ఇలా వ్రాయబడింది. సకల మానవులకు పంతొమ్మిదవ అధ్యాయం, సర్వలోకము దేవుని శిక్షలో ఉంది, సర్వలోకము శిక్షలో ఉంది అని రాయబడింది. ఏంటి ఆ శిక్ష? ఏమిటి ఆ శిక్ష అంటే మరణశిక్ష.
పాపంలో జీతం మరణము, రోమా ఆరు ఇరవై మూడు ప్రకారం పాపంలో జీతం మరణం. కనుక మానవులందరికీ శిక్ష ఉంది. ఆ శిక్ష ఏంటంటే మరణం. మరణం అనేది మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి మానసిక మరణం, రెండవది భౌతిక మరణం, మూడవది నిత్య మరణం. మానసిక మరణం ఏంటంటే పాపం చేసిన ప్రతి వానికి భయం ఉంటుంది, కాలు చేతులు వణుకుతాయి, మనిషి బలహీనుడవుతాడు. పాపం చేసిన వాని కళ్ళు ఒక విధంగా ఉంటాయి, పాపం చేసేవాని ముఖం విధంగా ఉంటుంది, పాపం చేసేవానికి కాళ్ళు చేతులు వణుకుతూ ఉంటాయి, పాపం చేసేవాడు నరాలు వీక్నెస్ వస్తుంది, పాపం చేసేవానికి నోరు, తర్వాత నోటిలో నానా పాన్పరాగ్ వేసుకోవడము, తర్వాత ఈ బీడీలు, సిగరెంటు, ఆకుక్క, తర్వాత వ్యభిచారం, దొంగతనం, అబద్ధాలు, మోసాలు, టక్కర్లు, ఇవన్నీ కూడా మనిషి చేస్తూ ఉంటాడు గనక దాని వలన మనిషికి మానసికంగా రోజు ఒత్తిడికి లోనై ఏదో ఒక పాపం చేస్తాడు, భయపడుతుంటాడు, ఏదో ఒక పాపం చేస్తాడు, భయపడుతుంటాడు. మనుషులు పాపము చేస్తూ బలహీనులై బలహీనులై భయముతో వణుకుతూ మానవుని యొక్క ఆయుష్ తగ్గిపోతుంది, జీవితం తగ్గిపోతుంది, పేరు చెడిపోతుంది, డబ్బులు తగ్గిపోతాయి, ఇంట్లో భార్య దగ్గర భార్య దగ్గర పిల్లల దగ్గర, భర్త దగ్గర, అలాగే బంధువుల దగ్గర, ఇంట్లో, బయట, సమాజంలో ఎందుకు చెల్లనోడైపోతాడు. ఇది మానసిక మరణం. నిత్యము రోజు రోజు కుమిలి కుమిలి ఇంట్లో సావలేక బ్రతుకుతున్నాను, చచ్చిపోతున్నాను, బ్రతుకుతున్నారని పేరు మారుతుంది కానీ మీరు సచ్చిన వారే అంటాడు ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం రెండు మూడు వచనాలు. కనుక మానవులందరూ కూడా మానసిక మరణములో ఉన్నారు. మానసిక మరణం, ప్రతి మనిషి పాపం చేస్తాడు, భయపడతాడు. ప్రతి మనిషి మేలు చేయలేడు, తర్వాత నీతిగా బతకలేడు. పాపం చేస్తూ నిత్యము ప్రతిరోజు కూడా మానసిక మరణముతో నశించి నశించిపోతున్నాడు. ప్రతి వాడు కుమిలి కుమిలి, ప్రతి వారి నడినెత్తిన వ్యాధి ఉన్నది. అరికాల వరకు నడినెత్తి వరకు కొంచెమైన స్వస్థత లేదు. ప్రియులారా, ఏ మాత్రము కూడా స్వస్థత లేనివాడై, పంచతనము లేనివాడై, పాపముతో ప్రతి మనిషి, స్త్రీ పురుషులు ఎవరైనా సరే భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా మానసిక మరణముతో కుమిలిపోతూ ఉన్నారు. మానసిక మరణం ఇంట్లో ఉన్నది, వ్యక్తిలో ఉన్నది, సమాజంలో ఉన్నది, డ్యూటీలో వెళ్ళినప్పుడు ప్రతి స్థలములో కూడా ఏదో విధంగా మనసులో ఆశించడం, కళ్ళతో చూడడం, తలంచడం, తర్వాత చేతులతో తాకడం, తర్వాత హృదయంలో ఉన్నదాన్ని బట్టి ప్రియులారా ఆలోచనలే ఆలోచనలే చేష్టలై, ఆలోచనలే మాటలైతాయి, మాటలే చేష్టలైతాయి, చేష్టలే అభ్యాసాలైతాయి, అభ్యాసాలే అలవాట్లయితాయి, అలవాట్లే ప్రవర్తన అవుతుంది. కనుక మానవ జీవితంలో ఆలోచన ఆలోచన మాట అవుతుంది, మాటే చేష్టలు అవుతాయి, చేష్టలే మా చేష్టలే అభ్యాసాలు అవుతాయి, అభ్యాసాలే అలవాట్లయితాయి, అలవాట్లే మనిషికి ప్రవర్తనకు దారితీస్తుంది. ఆ ప్రవర్తనే ఒక వ్యక్తిని మంచివాడిని చేస్తుంది, ఒకని చెడ్డవాడిని చేస్తుంది. మానవుడు మంచితనం అనేది ఎక్కడ లేదు గనక మానవుడు చెడ్డవాడైపోయి వ్యసనాలకు లోనై నిత్యము భయముతో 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 పాపం మనిషికి భయం వస్తుంది, పాపం మనిషికి కష్టం వస్తుంది, నష్టం వస్తుంది. అందుకే నిత్యము కొట్టబడుతూ ఉన్నాడు, రోజు మరణిస్తూ ఉన్నాడు. ఇది మానసిక మరణం అంటారు.
రెండవ మరణం ఏంటంటే భౌతిక మరణం. ఏంటి భౌతిక మరణం? మానవునికి మరణమే లేదు, కానీ పాపంలో జీత మరణము గనక ఆ మానవుడు పాపం చేసినాడు గనక మరణం వచ్చింది. ఆ మరణం ఏంటంటే భౌతిక మరణం. భౌతిక మరణం అనగా ఈ దేహము నుండి ప్రాణాత్మ వేరైపోవుట. ఈ దేహములో మనమున్నాం, ఈ దేహము నుండి ప్రాణమాత్మ వేరైపోతుంది. ఇది భౌతిక మరణం. భగవంతుడిచ్చిన దేహము, భగవంతుడిచ్చిన దేహము నుండి ప్రాణమాత్మ వెళ్ళిపోతుంది. దీనినే భౌతిక మరణం అంటారు. మూడవ మరణము నిత్య మరణం. రెండవ మరణం అగ్నిగుండం. భయంకరమైనటువంటి నిత్యాగ్నిగుండంలో యుగయుగాలు కాలిపోవాలి. ప్రతి మానవుడు అగ్నిగుండమునకెళ్ళి యుగయుగాలు కాలిపోవాలి. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం. అది రెండవ నిత్యాగ్నిగుండములో మనిషి కాలిపోతాడు. ఇది నిత్య మరణం. కనుక మానవులకు పాపం వలన మరణం వచ్చింది అనే విషయాన్ని మనం చూస్తున్నాం. మరి మరణం వచ్చింది, మానవుడు పాపి, మానవుడు పాపి ఒకటి. రెండవది పాపానికి వచ్చు జీతం మరణం. మూడవది పాపమును తీసివేసుకోలేని, ఆ మరణమును తీసివేసుకోలేని నిస్సహాయుడు. పాపము చేయగలడు, పాపము తీసేసుకోలేడు మనిషి. ఎలాగనగా ఒక పిల్లోడు గుంతలో పన్నాడు, ఇరవై అడుగుల గుంతలో ఉన్నాడు. ఆ గుంతలో ఉన్నటువంటి వాడు తనను తాను పైకి తెచ్చుకోలేడు. అతనికి ఒక అతను నిస్సహాయుడిగా ఉన్నాడు. జైల్లో పన్నాడు తప్పు చేసి, తనకు తానుగా వాడు ఎప్పుడు కూడా బయటికి రాలేడు. అలాగే మానవుడు పాపంలో ఉన్నాడు. పాపము మానవుని బంధించింది. పాప శిక్షలో ఉన్నాడు, పాపములో ఉన్నాడు గనక వాడు మంచి చేయడానికి తనలో లేదు. మంచి అత అతని యందు పాపం నివసిస్తుంది. అతడు పాపి కనుక ఆ పాపి ఎన్నటికీ కూడా తన పాపమును తీసివేసుకోలేని నిస్సహాయుడై ఉన్నాడు అన్న విషయాన్ని మనం చూస్తాం. మూడవదిగా పాపమును తీసివేసుకోలేని నిస్సహాయుడు. ఒకటి మనిషి పాపి, రెండవది పాపంలో జీతం మరణం, మూడవది మనిషి ఏ మనిషి అయినా భూమి మీద తన పాపమును తను తీసివేసుకోలేని నిస్సహాయుడు. ఎలాగనగా పరిశుద్ధ గ్రంథం ఇలా వ్రాయబడి ఉంది. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై వచనములో, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ నరుడు ఏ మనుషుడు దేవుని దృష్టిలో నీతిమంతుడు కాడు. దానికి రెండు కారణాలు చెప్తాను. ఒకటి, భూమి మానవుడు తప్పు చేసినప్పుడు ఆదామవ్వలు మీ నిమిత్తమై భూమి శపించబడినది అన్నాడు. శపించబడిన భూమిలో నుంచి వచ్చిన ఏ పదార్థము కూడా అది మానవుని పవిత్రపరచలేదు, పాపం తీసివేయలేదు. ఎందుకంటే నీళ్లు ఒక కోనేటిలో మునిగి పాపం పోగొట్టుకుందాం అనుకుంటే ఆ కోనేరు కూడా ఎక్కడి నుంచి వచ్చి నీళ్ళ భూమి మీదనే ఉంది కనుక అది కూడా శపించబడింది. నీళ్లు కానీ ఒక పండ్లు తీసుకొచ్చి దేవునికి అర్పించి తర్వాత పాపం పోగొట్టుకో అనుకుంటే ఆ పండ్లు కూడా భూమిలో నుంచి వచ్చినవి. కొబ్బరికాయ, అలాగనే బట్టలు మార్చుకొని రకరకాలైన బట్టలు మార్చుకొని పాపం పోగొట్టుకుందాం అనుకుంటే ఆ యొక్క దూది కూడా భూమి నుంచి వచ్చింది, అది కూడా పాపభరితమైనటువంటి శపించబడినది. శపించబడిన భూమిలో నుంచి వచ్చిన ఏ ఏ పదార్థము కూడా ఆముదం నూనె దీపం పెట్టి పాపం పోగొట్టుకుందాం అనుకుంటే ఆ ఆముద ఆ యొక్క ఆముదం అంటే సమురు, కొబ్బరి నూనె, కొబ్బరికాయ కానీ సమురు కానీ అది నెయ్యి వేసి తర్వాత జంతువులు కూడా భూమి మీద ఉండేవి. ఈ భూమి మీద ఉన్నదంతా కూడా శపించబడింది గనక నెయ్యి వేసి దీపారాధన పెడతాము, సమురు పోసి దీపాన్ని పెడతాం, కొబ్బరి నూనె వేసి నూనె దీపాన్ని పెడతాం, ఒత్తి పెట్టి దీపాన్ని చేస్తామంటే ఆ ఒత్తి కూడా భూమి నుంచి వచ్చింది గనక శపించబడిన భూమిలో నుంచి వచ్చింది ఏది కూడా మానవుని పవిత్రపరచలేదు. ఎందుకంటే మానవుని నిమిత్తమై భూమి శపించబడింది గనక ఈ శపించబడినటువంటి ఈ భూమిలో నుంచి వచ్చిన ఏది ఈ పాపిని పవిత్రపరచలేదు. నీటిలో మునిగిన, విభూది రాసుకున్న, తర్వాత ఫల ఫలము అర్పణం పెట్టిన, బట్టలు మార్చుకున్న, ఏ రకమైన బట్టలైనా మానవుని పాపాన్ని తీసివేయలేవు. ఎలాగా ఈ విధంగా మన భూమి శపించబడింది. శపించబడిన భూమిలో నుంచి వచ్చిన ఏ పదార్థము కూడా మానవుని పాపమును పాపలేవు. మానవుడు పాపము తీసివేసుకోలేడని దేవుని వాక్యము రాయబడింది. ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ నరుడు కూడా దేవుని దృష్టిలో నీతిమంతుడు కాలేడు. ఇది ఒకటి. రెండవది ఏంటంటే పరిశుద్ధ గ్రంథములో కీర్తన గ్రంథము నలభై తొమ్మిదవ కీర్తన ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు ఇలా వ్రాయబడి ఉన్నాయి. ఏడవ వచనంలో ఏంటంటే, ఏ నరుడును ఏ విధముగా ఏ విధము చేతనైనను ఎవడును తన సహోదరుని విమోచించలేడు. తన సహోదరుడు, ఉదరము అంటే కడుపు, సహ అంటే ఒక కడుపులో నుంచి, ఒకే కడుపులో నుంచి తల్లి గర్భములో నుంచి వచ్చిన ఈ అన్నదమ్ములు ఒకనికొకడు పాపం తీసేసుకోలేడు. అలాగే మనకు కొడుకు పుడితే వాని వలన మోక్షం ఉంది అని నాకు, నువ్వు పాపివి, నీకు పుట్టినోడు పాపి, వాడెట్ట నీ పాపం తీసేస్తాడు? నిన్ను తన్నుతున్నాడు, తర్వాత నీ ఇంట్లోంచి ఎల్లగొడుతున్నాడు, తర్వాత నీ కూడు పెట్టడం లేదు, అటువంటి వాడు నీకెట్ట పాపం పరిహారం చేస్తాడు? కోతి కోతి పిల్ల కోతి కోతి చేస్తలే చేస్తుంది, పంది పంది పిల్ల పంది అవుతుంది, తర్వాత పాపి పిల్ల పాపి అవుతుంది, పక్షి పిల్ల పక్షి, జంతు పిల్ల జంతువు, అలాగనే పాపి పిల్ల పాపి. కనుక పాపి కడుపున పుట్టినోడు ఏ కొడుకు వలన ఈ భూమి మీద ఎంతమంది కూతురు పుట్టినా ఎంతమంది కొడుకులు పుట్టినా మానవుని పాపం పరిహారం కాదు. పిల్లల వలన పాపము, కొడుకుల వలన పాపం తీసేసుకున్న నిస్సహాయుడు. అన్నదమ్ముల వలన పాపం తీసేసుకోలేడు. ఎవడు ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచింపలేడు. ఎగ్జాంపుల్, ఇద్దరు గుంతలో పన్నారు, ఇరవై అడుగుల గుంతలో ఉన్నారు. ఆ గుంతలో ఉన్నవాడు ఇంకో గుంతలో, అదే గుంతలో ఇంకొకడు ఉన్నాడు. ఆ గుంతలో ఉన్నవాడు గుంతలో వాడిని పైకి తీసుకుపోగలడా? తీసుకెళ్ళలేడు. జైల్లో ఇద్దరు ఉన్నారు. ఆ జైల్లో ఉన్నటువంటి ఇద్దరిలో ఒకడు బెయిల్ పెట్టి ఇంకొకరిని బయటకు పంపించగలడా? పంపించడు. ఇద్దరు శిక్షలో ఉన్నారు, ఇద్దరు జైల్లోనే ఉన్నారు. జైల్లో ఉన్నవాడు జైల్లో ఉన్నటువంటి వాడిని బయటికి తీసుకురాలేడు. గుంతలో ఉన్నవాడు గుంతలో ఉన్న వాడిని పైకి తీసుకురాలేడు. అలాగే భూమి మీద ఉన్న మానవులందరూ పాపులు గనక ఏ పాపి కూడా ఇంకొక పాపిని విమోచించలేడు అని లేఖనం రాయబడి ఉంది. మరి ఏదన్నా ఈ లోకంలో దైవనామం వలన దేవ మనుషులు అందరూ కూడా పాపులే. మరి ఏదన్నా నామం ఉంది కదా, ఆ నామం వలన నేను పాపం నుంచి బయటపడతాను అనుకోవచ్చు. కానీ లేఖనం రాయబడి ఉంది, అపోస్తుల కార్యము నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం, ఆకాశము కింద మనుషులలో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ లేదు, శిక్ష నుండి తప్పించబడదు, మరణం నుంచి తప్పించబడదు, నరకం నుంచి తప్పించలేనన్నాడు. ఆకాశము కింద భూమి మీద ఉన్న మనిషి నామాలు, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి నామము మనుషుల సంబంధమైన నామాలే కానీ అవి దైవ సంబంధమైన నామాలు కాదు. ఎందుకంటే వారికి తండ్రులు ఉన్నారు, భార్యలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, కుటుంబం ఉంది. ఈ భూ సంబంధమైనటువంటి మానవులందరూ కూడా వాళ్ళే రక్తమాంసములు కలిగిన వారు. ఈ లోకములో ఉన్నటువంటి ఈ మనుషుల వలన ఈ ఆకాశం కింద భూమి మీద ఇవ్వబడినటువంటి మరి మనిషి నామాలలో మానవునికి రక్షణ లేదు. కనుక ఈ భూమి మీద ఉన్నటువంటి యొక్క రకరకాలైన పండ్ల వలన కానీ, నీళ్ళ వలన కానీ, గుడ్డల వలన కానీ మనిషికి రక్షణ లేదు. తన సహోదరుని, తన కడుపుందున పుట్టిన పిల్లల వలన మానవునికి రక్షణ, మోక్షము, శిక్ష తప్పించుకోలేడు. అలాగనే ఆకాశ కింద భూమి మీద ఉన్న నామము, ఈ లోకంలో ఎన్ని నామాలను పిలువబడుతున్నారో, ఈ నామను ప్రార్థన చేయి, ఈ నామలు పూజ చేస్తాం, ఈ నామలు పూజ చేస్తామన్నారు. ఈ నామాలన్నీ కూడా మనిషి సంబంధమైన నామాలే కానీ దైవ సంబంధమైన నామాలు కావు గనక ఆ నామాలు కూడా మానవునికి పాప విమోచన లేదు, పాపం నుండి మనిషి బయటపడలేడని లేఖనం రాయబడి ఉంది. కనుక మరి అలాగైతే మరి ఈ నిస్సహాయుడైనటువంటి మానవుడు ఇలాంటి స్థితిలో నిస్సహాయుడై ఉన్నాడు. ఒకటి, మనిషి పాపి. రెండవది, పాపానికి మరణం ఉంది, శిక్ష ఉంది, మరణం ఉంది. అయితే మూడవది, పాపి తన పాపమును నీళ్ళ వలన కానీ, గుడ్డల వలన కానీ, పూజ పునస్కారాల వలన కానీ, అన్నదమ్ముల కానీ, కొడుకు వలన కానీ, అలాగే ఈ లోక సంబంధమైనటువంటి లోకములో ఆకాశం కింద భూమి మీద ఈ నామలన ఈ నామలను నేను మోక్షం చేరుతానేమని చెప్పాను కొన్ని నామాలు పూజిస్తున్నవారు, ఆ నామాలు కూడా దైవనామాలు కాదు గనక, అవి కూడా మనిషి నామాలే గనక ఆ నామాలు కూడా మనిషికి రక్షణ లేదు, పాపను విడిపించుకోలేడు. అందుకే పాపము నుండి విడిపించుకోలేని నిస్సహాయుడై ఉన్నాడని లేఖనం రాయబడి ఉంది. దేవుని బిడ్డలారా, తొమ్మిదవ వచనములో వారి పాప విమోచన ఖరీదనం బహు గొప్పది కనుక అది ఎన్నటికీ తీరకట్లుండవలసిందే, ఎన్నటి కూడా పాపం తీసేసుకోలేడు. ఎలాగంటే, నేను ఒక వ్యక్తికి పది లక్షల బాకీ ఉన్నాను, పది లక్షలు బాకీ ఉన్నాను. అయితే పది లక్షలకు వడ్డీ ఇరవై వేలు, రెండు రూపాయల వడ్డీ ప్రకారము నాకు వచ్చేది పదహైదు వేలు ఇంటికి. నేను నాకు నాకు కూడా ఇరవై వేలు వస్తుంది, ఇరవై వేలు నాకు వస్తుంది. నాకు యొక్క పని చేసుకొని కష్టపడి జీతం చేసుకుంటే ఇరవై వేలల్లో నేను పదివేలు పదివేలు నా కుటుంబానికి వాడుకొని ఒక పదివేలు నేను వడ్డీ కడుతున్నాను, పదివేలు వడ్డీ కడుతున్నాను. అయితే నెలకు పదివేలు వడ్డీ మిగులుతుంది. అంటే వడ్డీ కట్టాల్సిన ఇరవై వేలు అసలు కాకుండా అసలు కాకుండా వడ్డీ ఇరవై వేలు కనుక నేను పదివేలే కడుతున్నాను. ఈ పదివేలు కట్టడం ద్వారా పదివేలు వడ్డీ మిగులుతుంది, సంవత్సరంకు కట్టాయింపు అన్నమాట. తర్వాత ఈ సంవత్సరానికి నెలకు పదివేలు అయితే సంవత్సరానికి పన్నెండు నెలలు, ఈ పన్నెండు నెలలకు లక్ష ఇరవై వేలు. ఇప్పుడు పది లక్షలకు లక్ష ఇరవై వేలు యాడ్ అయింది. మళ్ళీ అప్పు నేను వడ్డీ కడుతున్నాను కానీ అసలు అట్టే ఉంది, వడ్డీ ఇంకా సుఖం మిగులుతుంది. ఆ వడ్డీ దీనికి యాడ్ చేస్తే పదమూడు లక్షల పన్నెండు పదకొండు లక్షల ఇరవై వేలు. తర్వాత మళ్ళీ సంవత్సరం పడితే నేనేమో పదివేలు కట్టేది వడ్డీ, కానీ అది ఇరవై రెండు వేల చిల్లరైతా ఉంది. అంటే నెలకు పన్నెండు వేలు పైన మిగులుతుంది. నెలకు పన్నెండు వేలు మిగిలితే సంవత్సరం లక్ష నలభై నాలుగు వేలు. మరి ఆ లక్ష నలభై నాలుగు వేలను మళ్ళీ దీనికి కలిపినారు. అప్పుడు పదకొండు లక్షల ఇరవై వేలు లక్ష నలభై వేలు అంటే పన్నెండు లక్షల అరవై వేలు అయింది. ఈ పన్నెండు లక్షల అరవై వేలకు మళ్ళీ నెలకు వచ్చేసి ఇరవై ఐదు వేలు వడ్డీ అవుతుంది. ఇరవై ఐదు వేలు వడ్డీ అవుతుంటే ఇప్పుడు కట్టేదేమో పదివేలే, కానీ మళ్ళీ పదహైదు వేలు మిగులుతుంది. పదహైదు వేలు మిగిలితే సంవత్సరానికి ఎంత? లక్ష ఎనభై వేలు. ఆ లక్ష ఎనభై వేలు మళ్ళీ దీనికి యాడ్ చేస్తే తర్వాత మూడు లక్షల పదమూడు లక్షల పద్నాలుగు లక్షల ఇరవై వేలు. ఇలాగా వడ్డీ పెరుగుతుంది కానీ తగ్గడం లేదు, అసలు పెరుగుతుంది కానీ తగ్గడం లేదు. ఇది మానవుని పరిస్థితి. అలాగనే మానవుడు ప్రతిరోజు అబద్ధం ఆడుతున్నాడు, అబద్ధం కళ్ళతో చూస్తున్నాడు, చెడు తల చూస్తున్నాడు, చెడు తలస్తున్నాడు, చెడు మాట్లాడుతున్నాడు, చెడు చేస్తున్నాడు. పాపి గనక యాప చెట్టు గనక యాపకాయలు కాసినట్టు, చింత చెట్టు గనక చింతకాయలు కాసినట్టు, అలాగనే పాపి గనక పాప పనులు చేస్తూనే ఉన్నాడు. ఈ పాపి పాప పనులు చేస్తూనే ఉన్నాడు, కానీ పాపం నుంచి బయటపడలేని స్థితిలో ఉన్నాడు. ఇది మానవుని నిస్సహాయ స్థితి. ప్రియులారా, గమనించినారు కదా, ఈ భూమి మీద ఉన్న ఏది కూడా మనము ఈ భూమి మీద ఉన్నటువంటి దేనితో శుద్ధి కాలేం.
నీళ్లతో కానీ, బట్టలతో కానీ, పూజ పునస్కారాలతో కానీ, వ్రతాలతో కానీ, అలాగనే లోకములో రకరకాలైనటువంటి మనుషులతో కానీ, ఈ లోకములో ఉన్న దేని ద్వారా కానీ, మన కడపందున పుట్టిన కొడుకు ద్వారా కానీ, అన్నదమ్ముల ద్వారా కానీ, అలాగనే ఈ లోకములో ఆకాశ కింద భూమి మీద పడిన ఏ నామం అవుతుందో ఆ నామాలని మనిషి నామాలే గనక, ఆ మనిషి నామాలు కూడా పాపం నామాలే గనక, ఈ మనిషి ఏ మనిషి కూడా తన పాపమును దేని ద్వారా తీసివేసుకోలేని నిస్సహాయుడై ఉన్నాడని దేవుని వాక్యములో దేవుడు సెలవిస్తున్నాడు. కనుక ప్రియులారా గమనించాలి, సకల మానవులు పాపులై ఉన్నారు గనక, పాప ఫలితము నరకము గనక, మనల్ని మనం రక్షించుకునే నిస్సహాయ స్థితిలో ఉన్నాం గనక ప్రతి మనుషుడు కూడా ఈ సత్యాన్ని గ్రహించి భగవంతుని యందు యొక్క విశ్వాసం ఉంచవలసిన అవసరత ఉంది. ఇప్పుడు నేను ఇక్కడ ముగిస్తాను. ఇక్కడ రెండో సబ్జెక్ట్ మీకు పార్ట్ పార్ట్ టూలో నేను వెంటనే దీని పరిష్కారం, పాప పరిహారం ఎలా కలుగుతుంది అనే అద్భుతమైన సబ్జెక్టు మీరు వింటారు. ప్రియులారా, పాప పరిహారమూర్తి ఎవరు, పాప పరిహారం చేసే వాళ్ళు ఎవరు అనేటువంటి విషయాన్ని పార్ట్ టూలో వచ్చే వారం ఖచ్చితంగా ఇదే సమయానికి మీరు వినండి. దీనికి మీరు సొల్యూషన్, దీనికి పరిష్కారం, దీనికి జవాబు మీరు కనుగొంటారు. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలి ప్రేమిస్తున్న మా ప్రేమ కలిగిన తండ్రి, జీవము కలిగిన దేవా, నీ పరిశుద్ధ నామమును బట్టి నీకు స్తోత్రాలు, స్తుతులు, వందనాలు చెల్లిస్తున్నాం. అవునాయనా, మానవులు పాపులని, ఆజ్ఞాతిక్రమమే పాపం వచ్చిందని, మానవులు అందరూ కూడా పాపులు, ఏ భేదము లేదు, కుల భేదము కానీ, రంగు భేదము కానీ, దేశ భేదము కానీ, భాష భేదము కానీ, నాయన లింగ భేదము కానీ, భూమి మీద ఏది లేదు, అందరూ పాపులే. మరి ఈ పాపం అనేది సకల మానవులను పట్టి పీడిస్తుంది. ఈ భూమి మీద ఉన్నటువంటి ఎవరు కూడా మేలు పాపము చేయక మేలు చేయుచు నీతిగా బ్రతుకు నరుడు ఒక్కడు లేడని ప్రసంగి ఏడు లేరు ఇరవైలో మీరు సెలవిచ్చినారు. మరి ఇటువంటి పాపముతో ఉన్నటువంటి మానవుడు నిస్సహాయ స్థితిలో, మానవునికి మరణమున్నది. పనికి వెళ్తే కూలి వస్తుంది, బడికి వెళ్తే చదువు వస్తుంది, ఒక పని చేస్తే శిక్ష ఉంది, ఆ పాపాని శిక్ష, ఆ శిక్షనే నిత్య మరణమని రోమా మూడు తండ్రి పంతొమ్మిదిలో మీరు సెలవిచ్చినారు. సర్వలోకము దేవుని శిక్షలో ఉంది అని. మరి ఆ శిక్ష ఏంటి? రోమా ఆరు ఇరవై మూడు ప్రకారం పాపానికి వచ్చే జీతం మరణం, మరణం శిక్ష ఉంది. మరి ప్రతి మనిషికి మరణమును వెంటాడుతుంది. మరణాలు మూడు రకాల మాకు సెలవిచ్చినారు. మానసిక మరణం, భౌతిక మరణం, నిత్య మరణం. ఈ మానసిక మరణం రోజు మనిషి ఈ భౌతికమైన శరీరములో మా ప్రాణాత్మలు ఉంటూ నలిగిపోతున్నారు. రోజు నలిగిపో ఏదో పాపం చేసి భయముతో కుమిలిపోతూ ఉన్నారు, మానసిక మరణంతో నలిగిపోతున్నారు. రెండవది, ఈ దేహము నుండి ఆత్మ వేరైపోతుంది, ప్రాణాత్మ, ఇది భౌతిక మరణం. మూడవది, ప్రాణాత్మలు వెళ్ళి నిత్య నరకములు కాలిపోతాయి, యుగయుగాల అగ్నిగుండములు కాలిపోతాయి.
ఇది నిత్య మరణం, ఇది రెండో మరణం. ఈ నిత్య మరణం తప్పించుకోలేక మనుషులు అల్లాడిపోతున్నారు. కనుక మానవుడు తన్ను తానుగా ఎన్నడూ కూడా ఆకలి తీర్చుకోలేడు. దప్పిక ఉన్నవాడు తనకు తానుగా దప్పిక తీర్చుకోలేడు. ఆకలి ఉన్నవాడు తను తాను దప్పి తీర్చుకోలేడు. గాలి పీల్చుకోకుండా, నీళ్లు తాగకుండా, ఆహారం తీసుకోకుండా, గాలి పీల్చుకోకుండా అతడు బ్రతకలేడు. ఆహారం తీసుకోకుండా అతనికి కడుపు నిండదు. అలాగనే నీళ్లు త్రాగకుండా దాహం తీర్చుకోలేడు. అలాగే మనిషి తనకు తానుగా ఈ శిక్ష నుండి తప్పించుకోలేని నిస్సహాయుడై ఉన్నాడు. ఎందుకనగా ఈ సృష్టిలో ఉన్న ప్రతి భూమి శపించబడింది. శపించబడిన భూమిలో నుంచి వచ్చినది ఏది కూడా పవిత్రమైనది కాదు, శపించబడింది. మానవుని పాపాన్ని పరిహారము చేసే గుణము ఏ పండుకు కానీ, ఏ చెట్టు కానీ, ఏ ఆకు కానీ, ఏ యొక్క నీటి కానీ, ఈ భూమి మీద ఏ బట్టలకు కానీ లేదు. ఎందుకంటే అవి శపించబడినవి. శపించబడిన భూమిలో నుంచి వచ్చిన ఏ పదార్థము కూడా మానవుని పవిత్రపరచలేదు. అందును బట్టి మానవుడు ఈ భూ సంబంధమైన దాని ద్వారా పవిత్రుడు కాలేడు, పాపి పరిహారం కలగదు. రెండవది, తనకు తానుగా తన కడపందున పుట్టిన పిల్లలు, తన కడపందున పుట్టినటువంటి కొడుకు వలన కానీ, అన్నదమ్ముల వల్ల కానీ, అక్కజనులు కానీ, అన్నదమ్ములు కానీ, భార్య భర్తలు కానీ ఏ పాపం వల్ల వాళ్ళకు తీసుకోలేదు. ఎందుకంటే వాళ్ళు పాపులు గనక పాపి ఇంకో పాపిని రక్షించలేడు. గుంతులో ఉన్నవాడు ఇంకో గుంతులోని కానీ, అలాగే జైల్లో ఉన్నవాడు ఇంకొక జైల్లో ఉన్నటువంటి వ్యక్తిని కానీ బయటికి తీసుకురాలేరు. అలాగే పాపములో ఉన్నటువంటి మనుషులు ఇంకొక పాపిని బయటికి తీసుకురాలేరు. ఆ రీతిని మూడవదిగా ఆకాశం కింద భూమి మీద ఉన్న నామాలన్నీ కూడా మనిషి సంబంధమైన నామాలే గనక ఏ నామమని చెప్పి నామం ద్వారా మోక్షం చేరాలనుకుంటున్నారో ఆ నామము మనిషి సంబంధమైన నామం గనక ఆ నామంలో మనిషికి మోక్షం లేదు. ఆ మనిషి పా ఆ వ్యక్తి పాపాన్ని తీసివేసుకోలేడు. వారు కూడా భార్యాభర్తలు, పిల్లలు, కుటుంబం అంతా కలిగిన వారు. వారు అందరూ కూడా మనుషులే గనక మనుషుల వల్లే బతికినారు. ఆ నామాలు కూడా మంచిగా మోక్షాన్ని చేర్చలేవు. కనుక ఈ సత్యాన్ని గ్రహించి మానవుడు తనను తాను రక్షించుకోలేని నిస్సహాయుడు. మానవుని తనను తాను రక్షించి ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఎవడు నీతిమంతుడిగా తీర్చబడని రోమా మూడు ఇరవైలో, అలాగే కీర్తన గ్రంథం నలభై తొమ్మిదవ కీర్తన ఏడు ఎనిమిది తొమ్మిది వచనాల్లో నాయన ఏ నరుడు కూడా తనకు తానుగా ఏ సహోడుగా తనను విమోచించుకోలేడు, ఇంకొకరిని విమోచించలేడు. వారి ప్రాణ విమోచన ఖరీదనం బహు గొప్పది కనుక అది ఎన్నటికీ తీరక అట్లుండవలసిందే. పది లక్షల బాకీ ఉన్నవాడు తండ్రి దానికి వడ్డీ కట్టలేక పెరిగి పెరిగిపోతున్నట్టుగానే మానవుని పాపం రోజు అబద్ధాలాడుతూ, చెడు చూపులు చూస్తూ, చెడు తలంపులు, చెడు మాటలు, చెడు జీవితం, తండ్రి మనసు బాలే, తండ్రి కాలుతో చేతులు హృదయంతో ఏదో ఒక తప్పుడు పనులు చేస్తున్నారు కనుక ఏ మనిషి పాపం రోజు రోజు పెరుగుతుంది కానీ తగ్గడం లేదు. కనుక మనిషి ఈ పాపాన్ని ఎన్నడూ తీసివేసుకోలేని నిస్సహాయుడు, నిస్సహాయుడు, నిస్సహాయుడు అన్న సంగతి మాకు తెలియజేసినందుకై స్తోత్రాలు. మరి ఈ పాప పరిహారమూర్తి ఎవరు?
అనే సత్యాన్ని రెండో పార్టులో తండ్రి చెప్తుండగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూసి దాని పరిష్కారం తెలుసుకొని దాని నుండి విడుదల పొంది నిత్య జీవానికి వారసులై భాగ్యం దయచేయమని యేసునామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనిక దివ్యమైన కృపాక్షేమాలు, ఆరోగ్యం, ఆశీర్వాదం ఇచ్చే దేవుడు సదా తోడైనుగాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. వచ్చే వారానికి తప్పక మీరు ఈ రెండో పార్ట్ వింటే మీకు అర్థమవుతుంది. ఇన్ని దైవ దీవెన పొందండి. God bless you. అందరికీ వందనాలు.
ప్రేమ, సంతోషం, సమాధానమందించే దైవ కుటుంబం మన్నా ప్రార్థనా మందిరం. రక్షణ, స్వస్థత, పరిశుద్ధతకై దర్శించండి మన్నా ప్రార్థనా మందిరం. సంఘ కాపరులు వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ఎన్ పీటర్ గారు, B D M T H, Pastor N Shalem Raj Kumar గారు, B T H M T H. Cell numbers double nine zero eight seven double one eight five four మరియు double nine eight nine seven five zero seven double two.